సంవత్సరం దీర్ఘమాయుః. ఓం హరి ఓం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం. లక్షణారాధనే వినియోగ. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవేదం చ సుగంధం చ సుమనోహరం కపిలాయం చ సందిగ్ధం ధూపోహం ప్రతిగృహ్యతాం. సాక్షాత్ దీపం దర్శయామి. దీపధూపానంతరే పరిమళాన్ పత్రాన్ని సమర్పయామి. వేదం చ సుగంధం చ సుమనోహరం కపిలాహయం చ సందిగ్ధం ధూపోహ్యం ప్రతిగృహ్యతాం. ఓం హరి ఓం.
గోవిందా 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 గోవిందా.
శ్రీమద్వేంకటరమణాయ శ్రీనివాసాయ శ్రీమదాచార్య మంగళం. రమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద. ఓం నమో నరసింహాయ హిరణ్యకశ్యప వక్షస్థల విసరణాయ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని శిలోన్మనాయ సంబోద్భవాన్ సమస్త దోషాన్ హన హర చర చర కంప కంప పద శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీష. ఆ బండ్లు కూడా తీసుకో తీసుకొని వచ్చాను.
ఆ బండ్లు కదా.
ఏయ్, తెంగి ఆవిడ ఎత్తుకురమ్మ, పోయినాడు.
శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి
భవతి శతాయు.
నా సైడ్ రావాలనా?
శతమే శతం దీర్ఘమాయుః.
నా సైడ్ రావాలి.
ఆయుష్య రాజా వరుణోధి రాజః శతవశిష్టః యో దేవేభ్యో దీర్ఘమాయుః.
కాదు కాదు, కెమెరాకి రావాలా మీరు అడ్డం వస్తారు.
ఇష్టకామ్యార్థ మనోరథ ఫల సమృద్ధి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్ష ఫల సమృద్ధిరస్తు.
అజావర్ణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్య రాష్ట్రం రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయుః పురుషస్య వేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
గోవింద గోవింద గోవింద.
గోవింద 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 గోవింద.
నమో వెంకటేశాయ. తిరుమల నిత్యాన్నదాన సత్రమైనటువంటి శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి దాదాపు పదహారు సంవత్సరాలుగా రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో కూరగాయల వితరణ పలమనేరు వాసులందరూ చేస్తా ఉన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు విజయదశమి వరకు జరిగేటువంటి బ్రహ్మోత్సవాలలో ఆశ్వీజ మాసంలో ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలలో గరుడ వాహనానికి ప్రత్యేకంగా తదాదిగా అన్ని వాహనాల కోసరము మనము ఎవరికైతే శాఖలు అంటే కాయగూరలు వితరణ చేస్తామో ఈరోజు పలమనేరులో మురుగన్ గారు, తర్వాత వడ్డిపల్లి మార్కెట్టు, తర్వాత ఇతరాదులు కొంతమంది దాతలందరూ కూడా ఈరోజు దాదాపు ముప్పై టన్నుల కాయగూరలు గరుడ వాహనానికి వితరణ చేసేటువంటి దానికి ముందుకొచ్చినారు. వడ్డిపల్లి వాళ్ళు టమేటాలు దాదాపు పది టన్నుల టమేటాలు మనకి ఇచ్చారు. అదేవిధంగా బాగులూరు మార్కెట్ వాళ్ళు వాళ్లకు పది టన్నులు దాదాపు శాఖలు వితరణ చేసినారు. ఈరోజు గంటా ఊరు ఒకప్పుడు నాకు తెలిసి చాలా ఒక మట్టి ముద్దలాగా ఉండింది. అట్లాంటి దాన్ని ఒక బొమ్మలాగా తీర్చినటువంటి ఘనత ఈరోజు మురుగన్ గారికి ఉంది. ఎందుకంటే అందరినీ ధర్మం వైపు నడిపించి అందరినీ ధర్మం వైపు నడిపించి ఒక ధర్మోద్ధరణకు నడుము కట్టుకొని విపరీతమైనటువంటి విశేషమైనటువంటి అలంకారాలు, అమ్మవారి పూజ, ఇట్లాంటి దేవస్థానాన్ని ముందుకు తీసుకొని వచ్చి చాలా గొప్పగా ఈరోజు గంటా ఊరిని పలమనేరులోనే మొదటి స్థానంలో పెట్టే విధంగా మంచి ధర్మాన్ని ముందరకు నడిపిస్తూ ఉండేటువంటి వ్యక్తి ఈరోజు తిరుమలకు కూడా ఒక పది టన్నుల కాయగూరలు ఇవ్వడం చాలా విశేషమైనటువంటి విషయం. మాకు కూడా చాలా సంతోషం. మేము ఇంతకు ముందు మురుగన్ గారిని అడిగాము, మనకు తిరుమలకి ఏదైనా ఒకరోజు వితరణ చేయాలని. కొంతమంది ముఖ్యులైనటువంటి వాళ్లతో ఆయన కూడా ఈరోజు ఈ పది టన్నుల కాయగూరలు మనకు నిత్యాన్నదానానికి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషమైనటువంటి విషయం. తర్వాత అదేవిధంగా ఒక నాలుగు టన్నుల కాయగూరలు కాణిపాకానికి, తర్వాత దాదాపు ఒకటి నుంచి రెండు టన్నుల కాయగూరలు కీలపట్లలో కోనేటిరాయ స్వామి దగ్గర నిత్యాన్నదానం చేస్తున్నటువంటి శ్రీ శ్రీధర్ శర్మ గారి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి అన్నం సొసైటీకి దాదాపు ఒకటి రెండు టన్నులు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఇటువంటి ధర్మ కార్యాలను ప్రోత్సహిస్తూ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళనందరినీ కూడా, గంటా ఊర్లో ఉండేటువంటి వారిని అందరినీ కూడా ధర్మం వైపు నడిపిస్తూ ఒక మంచి దైవ కార్యక్రమాలు చేస్తూ ఉండేటువంటి వాళ్ళ వాళ్ళు కానీ, వాళ్ళ బిడ్డలు కానీ, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా శ్రీనివాసుని దయతో, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దయతో అందరూ కూడా వాళ్ళందరూ చల్లగా ఉండాలని, వాళ్లతో పాటుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆయన దీవెనలు ఎప్పుడూ పొంది నిత్యాన్నదానానికి ఇదే విధంగా ఎప్పటికీ కూడా సహాయపడుతూ మమ్మల్ని కూడా ప్రోత్సహించాలని రవీంద్రారెడ్డి అట్లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే, రవి ఒక లోటు కోసము కనీసం అంటే ఇప్పుడు పదహైదు రోజులుగా తాపత్రయం పడి రాత్రి పగలు నిద్ర లేకుండా దాదాపు మూడు రోజులు పడుతుంది. ఈ ముప్పై టన్నుల కాయగూరలు మనము చూడాలంటే చాలా రోజులు పడుతుంది. పది రోజులు పదహైదు రోజులు వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర నుంచి మనం సేకరించి మార్కెట్కి వెళ్ళి ఆ కాయలన్నీ లోడ్ చేసుకొని, ఇప్పుడు వ్యాపారానికి పోయేటువంటివి అయితే ఎవరో ఒకరు వాళ్ళు లోడ్ చేస్తారు, వాళ్ళకి లేబర్ ఏదో ఒకటి ఇవ్వడం జరుగుతుంది. మనం ఉచితంగా ఇచ్చేటప్పుడు ఎవరో ఒకరిని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళని అడిగి వాళ్ళ ద్వారా మనము ఇది పంపించాలి. కాబట్టి దీంతో రవీంద్రారెడ్డి శ్రమ అనన్య సామాన్యం. సాధారణంగా ఒక వ్యక్తి ఒకే విషయం మీద అంత శ్రమ పడడం చాలా కష్టమైనటువంటి విషయము. రవి అయితే దాదాపు పదహైదు పదహారు సంవత్సరాలుగా తన ఇంట్లో కాయగూరలు ఉందో లేదో కూడా చూసుకోడు, కానీ దేవస్థానంలో కాయగూరలు అయిపోతే మాత్రము విపరీతమైనటువంటి తాపత్రయం పడిపోతాడు. అదేవిధంగా తిరుమలలో ఉండేటువంటి అక్కడ ఉండేటువంటి స్టాఫ్ కూడా ఈసారి రవీంద్రారెడ్డికే నాలుగైదు లోడ్లకు అవకాశం ఇచ్చినారు. ఇప్పుడు అవకాశాలు మారిపోయినాయి, కొంతమంది ఎక్కువ మంది డోనర్లు అయినారు. మనకు అవకాశం రావడం కూడా కష్టమైపోతా ఉంది. అట్లాంటి అవకాశాన్ని పొంది వాళ్ళ ద్వారా మనకు ఈరోజు ఈ అవకాశాన్ని పలమనేరు వాసులు తీసుకున్నారంటే అది రవీంద్రారెడ్డి యొక్క అక్కడ ఉండేటువంటి పేరే, రవీంద్రారెడ్డికి ఉండేటువంటి పేరే. కాబట్టి ఇట్లాంటి వితరణ ఇంకా కూడా ఉత్తరోత్తర కూడా జరగాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి దయా కృప పలమనేరు వాసుల మీద అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.
అందరికీ నమస్కారం. తిరుమల దేవస్థానానికి మనం బీసీ కాలనీ gantavoor Shri Shri Tirupati Gangamma దేవాలయం నుంచి కాయగూరలు పంపిస్తున్నాము. కొన్ని కోట్లాది మంది ఉంటే కూడా మనకి మా గంగమ్మ తరపున ఆశీర్వాదంతో తిరుమల దేవస్థానానికి కాయగూరలు పంపించే పంపించేదానికి అవకాశం వచ్చింది. మాకు ఏదో కోటి పుణ్యం, మనం ఏ కాలం చేసిన పుణ్యం ఏమో తెలియదు, మాకు ఈ అవకాశం దొరికిన దానికి అదృష్టంగా భావిస్తున్నాము.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా మంచి శుభ సందర్భం అనుకుంటాను. ఎందుకంటే తిరుమలలో రేపు జరగబోయే గరుడు గరుడు గరుడోత్సవము దాదాపు ఐదు లక్షల మంది విచ్చేస్తున్నారు భక్తులు కూడా. అంతమంది కూడా అన్నదానము కావాల్సినటువంటి వెజిటేబుల్ దాదాపు పదమూడు టన్నుల వెజిటేబుల్ ఉంది. నిజంగానే ఇది ఒక అదృష్టంగా భావించుకోవాలి. ఎందుకంటే మేము మొన్న ఒక వారం అప్పుడే మురుగన్నని ఒక మాట అడిగాము, అన్న గరుడి సేవకి వెజిటేబుల్ కావాలా ఎట్లా అన్నా అంటే ఆయన ఒక సెకండ్ కూడా ఆలోచించాల, అన్న నాకు అవకాశం రావడం నాకు గొప్పతనము, నేను ఓకే చేస్తానన్న అన్నాడు. నిజంగానే మాకు కదా సంతోషం అనిపించింది. ఈరోజు గరుడి సేవకి కూరగాయలు కావాలంటే దేశమంతా కావాల్సంటే ఒకే రోజుకి ఎన్ని లక్షల బండ్లైనా ఇస్తారు. అలాంటి అవకాశము మన పలమనేరులో ఈ కాలనీకి కూడా ఈ మురుగన్నకి ఇవ్వడం అనేది కూడా చాలా సంతోషం అనిపించింది, మాకు సంతోషం అనిపించింది. వారికి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ మిత్ర బృందానికి, నాకు సహకరించినటువంటి మా కిషోర్ స్వామి మా గురు మా గురువులు అయినా అది ఏ టైంలో మాకు ఈ లగ్నం పెట్టాడో కానీ మేము ఒక దీనికి తీసుకువెళ్ళిపోతున్నాము. నాకు సహకరించేటువంటి బాబన్న, సోమన్న అయితేమి, రవణ అయితేమి మాకు అందరూ ముందు నుండి మాకు సహకరిస్తూ ఉంటా ఉంటారు. మెయిన్ మమ్మల్ని ఇంత భారీ స్థాయిలో మమ్మల్ని ఇంత పెంచేదానికి కారకులు మీడియా వాళ్ళు. నిజంగానే వాళ్ళు దేవుళ్ళు. నిజంగానే నాకు ఎందుకంటే అద్దో రెండు లోడ్లు బాయ, ఇద్దో మూడు లోడ్లు బాయ అనేసి ఈ ప్రకటన వల్ల దేశమంతా వెళ్ళిపోయింది. ఈరోజు కూరగాయలు ఇచ్చేటువంటి వాళ్ళు కూడా మూడు స్టేట్లోన ఎంత దూరమైనా రోజు ఇమ్మంటే కదా ఇచ్చే ఇచ్చేటువంటి వాళ్ళు మీ మీడియా ద్వారాతో నాకు ఇది రావడం కూడా మీకు అందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండి మీ కుటుంబాలంతా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా. గోవిందా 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 గోవిందా. స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేసుకునేయండి, స్టార్ట్ చేసుకునే.
గణపతి బప్ప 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 గణపతి బప్ప. జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
తేజాడా
నా ఇట్లా వచ్చేనా అన్న రవీణ, ఇట్లా తీసుకున్న వాళ్ళు వచ్చేయండి. నా ఇట్లా ముందుకు వచ్చేనా మురుగన్న? కాదమ్మా, సైడ్ రామ్మా. మురుగన్
గోవిందా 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 గోవిందా.
క్యూలో కనుక్కోనా లేదా అట్లా ఆపకన పో.
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాయ ఆరోగ్య రాజాదిరాజాయ ప్రహస్యదాయినే నమో ద్వయం వై శ్రవణాయ కుర్మహే తమే శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తత్పురో నమః. అంతశ్చం విశ్వరూపేషు గుహాయాం ఓం తచ్చం రావునే.